తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు మనకి మహాశివరాత్రి వస్తుంది. ఈ శివరాత్రికి చాలా ప్రత్యేకత ఉన్నట్టు విన్నామండి. అంటే ఇప్పుడు 300 ఏళ్ల తర్వాత వస్తున్న మహాశివరాత్రికి చాలా ప్రత్యేకత ఉందంటున్నారు. అసలు ఏంటంటే తెలియచేయండి.
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధి వాసిష్ఠాయ నమో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో. ఓం శ్రీమాత్రే నమః. మహాశివరాత్రి సహజంగా మాఘమాసం అంటే మఖా నక్షత్రం పౌర్ణమి రోజున ఉన్నదాన్ని మాఘమాసం అంటారు. అసలు వాస్తవంగా మఖా నక్షత్రం కాదు, మఘా నక్షత్రం అంటారు. అంటే మఘా నక్షత్రం పౌర్ణమి రోజు ఉంటే దాన్ని మనం మాఘమాసంగా పిలుస్తుంటాం ఖగోళపరంగా. అయితే ఈ మహాశివరాత్రి అంటే ప్రతి నెలలో కూడా మనకి మాస శివరాత్రులు వస్తుంటాయి. ఈ మాస శివరాత్రి వచ్చినప్పుడు ఈ మాస శివరాత్రుల కంటే కూడా గొప్పది మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రి మనకి మాఘమాసంలో రావటం అంటే చతుర్దశి కాలంలో, అంటే అమావాస్య కంటే ముందు రోజున, అంటే ఆ చతుర్దశి దాటిన తర్వాత అమావాస్య వస్తుంది. ఆ రోజున ప్రత్యేకంగా మనం శివుడి యొక్క ఆరాధన చేస్తుంటారు. అంటే లింగోద్భవ కాలం అంటారు. అంటే చతుర్దశి కాలం అనేది కూడా ఎలా ఉండాలంటే మనకి ఏదైనా సరే ప్రత్యేకంగా మనకి కొన్ని ముహూర్త గ్రంథాల్లో కానీ తర్వాత మిగతా గ్రంథాలన్నీ కూడా ప్రామాణిక గ్రంథాలన్నీ కూడా అనుసరించి మనం చెప్పబడింది ఏంటంటే ఈ శివరాత్రి రోజున చతుర్దశి వ్యాప్తి అనేది నిశీధ వ్యాప్తిలో ఉండాలి. అంటే అర్ధరాత్రి సమయంలో చతుర్దశి ఉన్నదాన్ని మనం ప్రామాణికంగా తీసుకుంటాం. అంటే లింగోద్భవ కాలం అంటే ప్రదోషకాల సమయం నుంచి ప్రారంభమవుతుందని అర్థం. అంటే ప్రదోషకాల సమయం అంటే చీకటి పడే సమయం అని అర్థం. అంటే నిశీధ వ్యాప్తి అంటే రాత్రిపూట చతుర్దశి ఉంటే దాన్ని పరిగణనలోకి తీసుకుని ఆ రోజునే మహాశివరాత్రి అని చెప్పబడింది. అయితే ఈసారి ప్రత్యేకంగా మహాశివరాత్రి మహాశివరాత్రి రెండూ కలిసి వచ్చినాయి.
అంటే సహజంగా mahashivaratri రోజున mahashivaratri రాజు కొన్ని సంవత్సరాల క్రితం వచ్చింది. కానీ mahashivaratri mahashivaratri రెండూ కూడా కలిసి రావటం అనేది గొప్ప విషయం. అలాగా ఇప్పుడు ఏదైతే ఆ రోజున ప్రత్యేకంగా పరమేశ్వరుడి యొక్క ఆరాధన చేయాలి. అంటే సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన్య అని పంచముఖాలతో ఉండేవాడు పరమేశ్వరుడు. అంటే తత్పురుషాయ విద్యే మహాదేవాయ ధీమహే తన్నో రుద్ర ప్రచోదయాత్ అంటాం మనం. అంటే ఇక్కడ వాగర్ధావి సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితరౌ వందే పార్వతీ పరమేశ్వరుడు అంటారు. అంటే జగత్తు అన్నిటికి కూడా తల్లిదండ్రులు ఎవరంటే పార్వతీ పరమేశ్వరులు. వాళ్ళు లింగోద్భవ సమయం అనేది అర్ధరాత్రి పూట ఆ పరమేశ్వరుడు, అందువల్ల అపాతాళ స్తంభ భువన బ్రహ్మాండ మావిస్వర స్ఫాటికలింగం అంటారు. అంటే పరమేశ్వరుడు యొక్క పైన అంతరిక్షంలో ఎంతవరకు ఉన్నాడో తెలియదట, కింద భూమిలో కూడా ఆయన యొక్క అంతం తెలియదట. అంటే ఒక రోజున ఒకానొక సమయంలో బ్రహ్మ విష్ణులు కూడా ఆ శివలింగానికి ఎంత దూరం కింద ఉంది, భూలోకంలో లోపలికి ఎలా ఉంది, పాతాళలోకంలోకి ఎంత ఉందని చూశారట. అంటే అపాతాళ స్తంభ అంటారు. అంటే పాతాళం లోపలికి ఎంతవరకు ఉన్నాడో తెలియదట, అంతరిక్షంలో ఎంతవరకు ఉన్నాడో కూడా పరమేశ్వరుడు యొక్క లింగరూపం తెలియదట. అంటే బ్రహ్మ విష్ణులు కూడా తెలుసుకోలేకపోయారట. అంటే బ్రహ్మాండ మావిస్వర స్ఫాటికలింగమౌళి అంటారు. అంటే ఆ శివలింగాన్ని యొక్క ప్రమాణం చెప్పలేకపోయారట. అందువల్ల ఆ పరమేశ్వరుడి యొక్క ఆ రోజున mahashivaratri రోజున పరమేశ్వరుడు ఉద్భవించాడని తెలుసు, అందరికీ ఉపవాసం చేయాలని తెలుసు, జాగారం చేయాలని చెప్పచ్చు, అన్ని రకరకాలుగా కొన్ని మార్పులు జరుగుతున్నాయి కాలంలో.
జాగారాలు.
అలాగా ఆ రోజున mahashivaratri mahashivaratri రెండు కూడా విశేషంగా ఉన్నాయి. అంటే పంచముఖాలతోటి, అంటే ఎటు అయితే విభూతి రేఖలు రాస్తారో పరమేశ్వరుడు అటు చూస్తాడని అర్థం. సహజంగా శివాలయాలన్నీ కూడా పూర్వాభిముఖంలో తూర్పు వైపు ఉంటాయి. కానీ ఇక్కడ ఎటు మనము గంధం రాసి చక్కగా రుద్ర నమక చమకాలతోటి పాశుపతాస రుద్రాభిషేకాలు, లఘున్యాసక రుద్రాభిషేకాలు, అలానే మహన్యాసపూర్వక రుద్రాభిషేకాలు చేస్తుంటారు. అలాగా ఏ దిక్కులో విభూతి రాస్తే ఆ దిక్కులో చూస్తుంటాడట. ఒకవైపు తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణము ఆకాశాన్ని చూస్తాడు. అందువల్ల భగవత్ స్వరూపమైన జగత్తుకి తల్లిదండ్రులు లాంటి వాళ్ళు. అందువల్లే శివాలయంలో ప్రదక్షిణం కూడా డిఫరెంట్గా ఉంటుంది. అన్ని దేవాలయాల్లో ప్రదక్షిణం చేసినట్టు కాదు. శివాలయంలో చండీశ్వర ప్రదక్షిణం అంటారు. అంటే ఆ పంచామృతాలు పండరసం పోసే సోమసూత్రాన్ని దాటకూడదు. అంటే చండీశ్వర ప్రదక్షిణం అంటారు.
గృహస్థుడు ఒకలాగా, సన్యాసి ఒకలాగా, బ్రహ్మచారి ఒకలాగా చేయమంటారు ఆగమశాస్త్రం, శైవాగమం. అంటే బ్రహ్మచారి వచ్చేట పూర్ణ ప్రదక్షిణ చేయొచ్చట, సన్యాసి అపసవ్య సవ్యంలో చేయమంటాడు. గృహస్థుడు వచ్చేటప్పటికల్లా ఏదైతే ఆయన సవ్యం చేస్తూ వెనక్కి చండీశ్వర సోమసూత్రం దాటకుండా మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ ధ్వజస్తంభం మీదుగా వచ్చి ఆ సోమసూత్రాన్ని మళ్ళీ నమస్కారం చేసి మళ్ళీ వెనక్కి వచ్చి ధ్వజస్తంభం నుంచి లోపలికి వెళ్తే ఒక్క ప్రదర్శన అది. అంటే గృహస్థుడు ఇలానే చేయాలి, బ్రహ్మచారి ఇలానే చేయాలి, సన్యాసి ఇలానే చేయాలని శాస్త్రం చెప్పబడింది ఇక్కడ. అలాగా శాస్త్రంలో ఏంటంటే పరమేశ్వరుడి యొక్క ఆరాధన అనేది చాలా విశిష్టమైంది. ఆ రోజున ప్రత్యేకంగా mahashivaratri, mahashivaratri రెండూ కలిసి వచ్చినాయి. ఉదయం పూట త్రయోదశి ఉంది, తర్వాత చతుర్దశి వచ్చింది. ఆ రోజున మన ఏదైతే భగవత్ స్వరూపమైన వారిని ఆ రోజున తప్పకుండా భృగువాసరే అంటారు. ఆ రోజున చక్కగా శుక్రవారం అయింది. ఆ రోజున శ్రవణా నక్షత్రం ఉంది. అలానే శ్రవణా నక్షత్రంతో పాటు ధనిష్టా నక్షత్రం కూడా ఉంది. అంటే శ్రవిష్టా నక్షత్రం అంటారు, ఆ నక్షత్రం కూడా ఉంది. కాబట్టి చాలా సంవత్సరాల క్రితం వచ్చిన దాన్ని అందరూ కూడా వినియోగించేసుకొని తప్పకుండా రుద్రపారాయణం చేయటం చాలా మంచిది. అన్ని రాసుల వాళ్ళు కూడా ఆ రోజు రుద్రపారాయణం చేయటంతో పాటు శివుడు సంబంధించిన రుద్రగాయత్రి మంత్రాలు కొన్ని ఉంటాయి.
రుద్రపారాయణం,
అంటే తత్పురుషాయ విద్యే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, దానితో పాటు చక్కగా అంగన్యాస కరన్యాసంతో భగవంతుడి యొక్క ఆరాధన చేయటం ఒకటి. ప్రత్యేకంగా ఆ రోజున mahashivaratri రోజున చక్కగా అందరూ తలస్నానం చేస్తారు, ఉపవాసం ఉంటారు, ఎవ్వరూ తినరు. ఇవన్నీ కూడా కామన్ సబ్జెక్టుగా ఎవ్వరూ తినరు.
జాగారాలు అవన్నీ ఉంటాయి.
రాత్రిపూట జాగారం చేస్తారు, శ్రీశైలం, కోటప్పకొండ రకరకాల శైవక్షేత్రాలకు వెళుతూ ఉంటాడు. కానీ ఈసారి ఉండే ప్రత్యేకతకి తప్పకుండా ఇంటిలో అభిషేకం చేసుకోవడం చాలా మంచిది.
ఆ రోజు ప్రత్యేకంగా అభిషేకాలతో చేస్తారు.
ఒకవేళ అభిషేకం మాకు శక్తి లేదండి అనంటే శివుడు సంబంధించిన అష్టోత్తరం చదువుకోవచ్చు. గంగాజలం పోస్తూ ఓం శివాయ నమః మహేశ్వరాయ నమః శంభవాయ నమః పినాకిన శశిరేఖాయ నమః వామదేవాయ నమః విరూపాక్షాయ నమః కపూర్దిన నీలలోహితాయ నమః అని చదువుకోవచ్చు. లేకపోతే నిధనపతే నమః నిధనపదాంతికాయ ఊర్ధ్వాయ నమః ఊర్ధ్వలింగ నమః హిరణ్యాయ నమః హిరణ్యలింగాయ నమః సువర్ణాయ నమః సువర్ణలింగాయ దివ్యాయ నమః దివ్యలింగ భవాయ నమః భవలింగాయ నమః అని చదువుకోవచ్చు. అలా దాంతోపాటు లింగాష్టకము, చక్కగా శ్రీశైలం లాంటి క్షేత్రాలు దర్శనం చేసుకోవటం. ఆ రోజున mahashivaratri mahashivaratri అయింది కాబట్టి రుద్ర హోమం కూడా చేసుకోవచ్చు. అంటే రుద్రగాయత్రి మంత్ర హోమం చేసుకోవచ్చు. రుద్రగాయత్రి మంత్రాలు అనేవి చాలా ఉంటాయి. ఆ రోజున రుద్రగాయత్రి మంత్రం చేసుకోవటం మంచిది. ప్రత్యేకంగా mahashivaratri mahashivaratri రోజున ఈ రోజున దాన ధర్మాలు చేయటం కూడా చాలా మంచిది.
దాన ధర్మం చాలా మంచిది. దాన ధర్మంలో కూడా స్వయంపాక దానం ఒకటి. ఈరోజున జాతక పరంగా ఎవరైనా సరే దోషాలుంటే ఏదైనా సరే నవగ్రహాలన్నిటికీ కూడా మనం పూజలు చేసేటప్పుడు చివరిలో అభిషేకమే చివరి లాస్ట్. అలాగా ఇక్కడ ఏదైతే అభిషేకం చేసుకున్నాడో స్వయంపాక దానం చేయాలి. అలానే గోదానం చేయాలి. రౌప్య గోదానం అంటారు. ఆ గోవు దానం చేయటం ఒకటి, స్వయంపాకం దానం చేయటం ఒకటి, అలానే ఏదైనా వస్త్రదానం చేయటం మంచిది. అంటే వస్త్రదానం ఒకటి, గోదానం ఒకటి, తర్వాత స్వయంపాక దానం చేయటం చాలా మంచిది. దానివల్ల కూడా మంచి ఫలితాలు, సత్ఫలితాలు చెందే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి నిషేధ వ్యాప్తిలో కూడా భగవంతుడి యొక్క 12 గంటలకి ఎవరైతే సరే శివుని యొక్క ఆరాధన చేయటం వల్ల కూడా చాలా మంచి జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. అయితే ఈ సంవత్సరం ప్రత్యేకతకి రుద్రహోమం చేసుకోవచ్చు మంచిగా, దాన ధర్మాలు చేయటం కూడా చాలా మంచిదమ్మా.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
నమస్కారం.